Welcome to R L thirteen news. కీర్తిశేషులు తిప్పల చిన్నప్పారావు ఐదో వర్ధంతి సందర్భంగా పేదవాళ్లకు చీరల పంపిణీ. జీవీఎంసీ డెబ్బై ఐదో ward Pedagantyada Auto Nagar workers union Tippala Chinnapparao community hall వద్ద కీర్తిశేషులు తిప్పల చిన్నప్పారావు ఐదో వర్ధంతి సందర్భంగా Auto Nagar workers union general secretary Gondesi Peddireddy ఆధ్వర్యంలో తన కుమారుడు తిప్పల నితీష్ రెడ్డి అధ్యక్షతన నిరుపేద మహిళలకు చీరల పంపిణీ చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా గాజువాక మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి, పెందుర్తి మాజీ శాసనసభ్యులు తిప్పల గురుమూర్తిరెడ్డి, డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి, వైసీపీ గాజువాక సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి పాల్గొని వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ తిప్పల చిన్నప్పారావు గాజువాక పెదగంట్యాడ వర్తక సంఘం అధ్యక్షులుగా ఉండి ఎనలేని సేవలు చేసిన వ్యక్తిని, అటువంటి మహోన్నతమైన వ్యక్తి చేసిన సేవలు మరువలేనివి అని వారన్నారు. గురుమూర్తిరెడ్డి మాట్లాడుతూ చిన్నప్పారావు వర్తక సంఘం అధ్యక్షులుగా ఉండి ఎన్నో సేవలు చేశారు, ప్రజలందరూ మరువలేనివని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి హరి, దల్లి అప్పలరెడ్డి, గొందేసి అప్పలరెడ్డి, చిన్నపిల్ల తమ్మిరెడ్డి, చుక్కా శ్రీను, డి త్రినాథ్, కృష్ణారావు, బొట్టా సత్యారావు తదితర కళాసులు పాల్గొన్నారు.
గురించి ప్రజలందరూ చెప్పారు, మీ అందరికి కూడా తెలుసు. మరి ఇండస్ట్రీస్కి ఏ విధమైనటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటేనే ఇక్కడ భూములు ఇళ్ళు కోల్పోయినటువంటి నిర్వాసితుల స్థానికులకి ఇండస్ట్రీల్లో ఉపాధి దొరుకుతుంది అనే ఉద్దేశంతో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి పకడ్బందీగా ఏర్పాటు చేసిన లగాయతు అతను దేవుని చెంత చేరేంత వరకు కూడా అతనే నాయకత్వం వహిస్తూ ఏ ప్రాబ్లం వచ్చినా రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీల సహకారం కూడా తీసుకుంటూ ప్రాబ్లం సాల్వ్ చేయడం మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే పక్కనే ఉన్నటువంటి గాజువాక మరి వర్తక సంఘానికి కూడా అతను పెట్టిన లగాయతు అతను పరమదించే వరకు కూడా అతనే వర్తక సంఘ అధ్యక్షుడిగా ఉన్నాడు. కళాశాల సంఘ అధ్యక్షుడు కూడా ఆయనే, వర్తకులకి కళా సంఘ అధ్యక్షుడిగా ఉండడం, అలాగే కళాశాలకి వర్తక సంఘ అధ్యక్షుడిగా ఉండడం అంటే చాలా అరుదు. ఎప్పుడు డీవియేషన్ ఉంటుంటుంది, అది ఏమీ లేకుండా నడిపాడు. అదే చిన్నప్పటికే సాధ్యపడ్డది, ఎవరికి సాధ్యం కాదు. మరి ప్రజలందరికీ కూడా తను శక్తి మేరకి సహకరించి సాయం చేసి ప్రజల మన్ననలు పొంది మరి చిన్న వయసులోనే దేవుని
పురుషుడు అతను. ఆయన ఏం చేయాలనుకున్నాడో అదే చేసి వస్తాడు. ఇక్కడ ఒకటి చెప్పి మనుషులకి అక్కడికి వెళ్ళి మేనేజ్మెంట్ ఇంకో మాట్లాడుకునే వ్యక్తిత్వం అయితే కాదు చిన్నప్పారావు గారు.
బహుశా రాజకీయాల్లో చాలా మంది ఎదుగులేకపోతారు. రాజకీయాల్లో ఎదగడం ఎదగకపోవడం అన్నది తర్వాత వ్యక్తిత్వం. కానీ మనిషి జీవితంలో ఉన్నంత వరకు ఓ మనిషి వ్యక్తిత్వం ఉండడమే అదే జీవించడం. కాబట్టి రాజకీయాల్లో నేను ఇన్ని సంవత్సరాలు చేశాను, అన్ని సంవత్సరాలు చేశాను చెప్పుకోవడానికి పనికొస్తుంది. కానీ మనం కనుమరుగయ్యిన తర్వాత మన గురించి జనం చెప్పుకోవాలి, మన గురించి జనం ఇలా కార్యక్రమాలు చేయాలి. అది చేసే అర్హత ప్రతి గుండెలోంచి రావాలి. కాబట్టి ఆ అర్హత చిన్నప్పారావు గారు సంపాదించుకున్నారు. ఈ రోజు మా కుటుంబాన్ని మీ అందరూ కూడా ఇక్కడ ఉంది, అంతా మా కుటుంబమే. అది ఎటు నుంచి వచ్చినా, ఏర్లు ఎటు నుంచి వచ్చినా కూడా వృక్షం ఒకటే కాబట్టి కుటుంబమే. కాబట్టి ఈ కుటుంబాన్ని ఇంత చక్కగా గౌరవించి మాకు సముచిత స్థానం కల్పించిన మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ పేరు పేరు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
మా అన్నయ్య చిన్నప్పారావు గారు ఐదవ వర్ధంతి కార్యక్రమంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొని ఇప్పుడే పెద్దలు చాలా విషయాలు మాట్లాడారు. మా నితీష్ మాట్లాడాడు, మా తమ్ముడు వంశీరెడ్డి మాట్లాడారు, పెద్దరెడ్డి గారు మాట్లాడారు. అందరు మాట్లాడినప్పుడు కూడా ఆయన అందరికీ కావాల్సిన వ్యక్తి, ఈ ప్రాంతం బాగుండాలని, ఇండస్ట్రీస్ రావాలని, వ్యాపార పరంగా కూడా అన్ని రకాలు కూడా అభివృద్ధి చెందాలి, మన వాళ్ళకు ఉపాధి కల్పించాలన్నటువంటి కోరుకున్న వ్యక్తి వాళ్ళ పెద్దలు చిన్నప్పారావు గారు అని చెప్పి కూడా దా బాబు జగన్ రెడ్డి గారు ఉండాలని చెప్పి కూడా కోరుకున్నటువంటి వ్యక్తి. ఎవరైనప్పుడు కూడా మరి ప్రాంతంలో ఎక్కడ ఇండస్ట్రీలో ఇబ్బంది వచ్చిందనుకుంటే మొ మొట్టమొదటి ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ చిన్నప్పారావు గారు. అదేవిధంగా దాంట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు కూడా సహాయం చేయాలి, మన వాళ్ళు ఉండాలి, మన ప్రాంతం వాళ్ళు ఉండాలన్నటువంటి అభిప్రాయంతోనే ఎంతో మరి కృషి చేశారు. నిజంగా చెప్పాలంటే ఇవాళ వర్తక సంఘం, కళాశాల సంఘాన్ని కూడా నడిపించడంలో చాలా కీలకమైన పాత్ర పోషించాలి. చాలామంది సీనియర్లు ఉంటారు, అయినప్పుడు కూడా ఇవాళ.
అధ్యక్షులు తిప్పల చిన్నప్పారావు గారి ఐదవ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పెద్దరెడ్డి గారు కానీ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారు, మరో మాజీ శాసనసభ్యులైనటువంటి తిప్పల గురుమూర్తి రెడ్డి గారు, కార్పొరేటర్ అయినటువంటి వంశీరెడ్డి గారు, అలాగే తిప్పలప్పారావు గారు కుమారుడైనటువంటి నితీష్ రెడ్డి గారు, మరి వీళ్ళందరూ కూడా ఇందాక పెద్దలు గురుమూర్తి రెడ్డి గారు చెప్పినట్టు ఈ ప్రాంతంలో మంచి సేవ చేసినటువంటి వ్యక్తి తిప్పల చిన్నప్పారావు గారు. ఏదైనా పని అంటే ముందుండి ప్రజలను కాదు అధికారులు కానీ అందరిని పరిగెత్తించి మరి పని చేసేటువంటి వ్యక్తి. మరి ఆయన ఆ రోజుల్లో చేసినటువంటి సేవలు చాలా ఎవరు మరవలేనటువంటి, ఎందుకంటే ఆ రోజుల్లో కరెంటు కరెంటు పోల్ కావాలన్నా, ఆ రోజుల్లో ఒక రోడ్డు కావాలన్నా చాలా కష్టం. మరి ఇవన్నీ కూడా ఆయన చాలా కష్టపడి ఆఫీసర్స్ అందరినీ కూడా మరి ప్రతిసారి వాళ్ళు గుర్తు చేస్తూ మళ్ళీ పనులు చేయడం విషయంలో మాత్రం తిప్పల చిన్నప్పారావు గారు మరి ఈ ప్రాంతంలో ఆయనకు మించినటువంటి నాయకుడు లేడు. మరి అటువంటి నాయకులు లేకపోవడం నిజంగా చాలా బాధాకరం.
ఆయనకి మరి ఇంట్రెస్ట్ సమాజ సేవ.
చాలా అభివృద్ధి చేశారు. ఆ రోజుల్లో రోడ్లు లేని రోజుల్లో రోడ్లు వేయించడం కానీ, అదే అదే మా వీధుల్లోనైతే ఈ ఇల్లులు అవి అంటుకొని ఉంటే అవన్నీ ఇల్లుల దగ్గర నుండి ఎరగొట్టించి అన్నీ కూడా రోడ్లు వేయడం కానీ, ఇక్కడ మరి పెదగంట్యాడ ఇండస్ట్రీలు వచ్చిన తర్వాత మరి ఆయన మనకి వెన్నుదన్నుగా ఉండి లోకల్ వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ ఇప్పించడంలో కానీ, మినిమం వేజెస్ కానీ, లేకపోతే అలాగే యాజమాన్యం కూడా ఏదైనా కష్టం వచ్చినా సరే ఆయనే చూసేవాడు. మన జీతాలు ఇవ్వలేదు, అది ఇవ్వలేదని ఎవరైనా వర్కర్ అంటే, ఇగో బాబు పట్టుకెళ్ళండి జీతాలు, మీరే జీతాలు తీసుకోండి, జీతాలు తీసుకెళ్ళి మీరు పని చేయండి, ఓనర్ దగ్గర నేను తర్వాత ఇప్పిస్తాననే రోజులు కూడా కళాశాలకి కానీ మా వర్కర్లకు కానీ అందరికీ అంత సేవ చేశాడు ఆయన. ఆయన మరి ఆయన సేవలో ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకోవడానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మరి ఈ సమావేశాన్ని ఉద్దేశించి.